హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో థాట్స్, ఆలోచనల వల్ల మన ఫిజికల్ హెల్త్ ఎలా అవుతుంది, ఏ విధంగా మనం థాట్స్ మన ఫిజికల్ హెల్త్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనేదే నేను చేస్తున్న ఈ వీడియోస్. సో నాకు తెలిసిన కొద్దిపాటి నాలెడ్జ్ని మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల మీకు సింపుల్గా ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండా సింపుల్గా మనం థాట్స్ని చేంజ్ చేసుకోవడం వల్ల మనము ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు అనమాట. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి హైపర్ థైరాయిడిజం, అంటే థైరాయిడ్. ఇది చాలా కామన్గా మనము చాలామందిలో ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. దీనికి ప్రాబబుల్ రీజన్స్ అంటే మన ఆలోచనలు ఎలా ఉంటే మనకి ఈ ప్రాబ్లం వస్తుంది అనేది మనం ఈరోజు ఇప్పుడు చూద్దాం అనమాట. సో మన థాట్ వచ్చి rage at being left out, అంటే మనకి మనం ఒంటరిగా ఉన్నామనే ఒక పగ లాంటిదనమాట. నేను అలోన్, నేను ఎప్పుడూ ఒంటరిగా ఉంటాను అనేది మన ఆలోచనగా ఉంటుంది. దానివల్ల మనకి పగ ఏర్పడుతుంది అనమాట. అంటే ఇప్పుడు సపోర్ట్ దొరికిన వాళ్ళ మీద మన కోపం ఉంటుంది, మన మీద మనకే కోపం ఉంటుంది, ఎందుకంటే నేను అలోన్గా ఉన్నాను అనేది. సో దీనికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటంటే, I am at the center of life and I approve of myself and all that I see. అంటే నేను లైఫ్లో చాలా సపోర్టివ్గా ఉన్నాను, అంటే నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది, I'm not alone. తర్వాత నేను నా లైఫ్ని నేను ఎలా కావాలో అలాగా చూడగలుగుతున్నాను అనేది మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ లేదా స్టేట్మెంట్స్ అనమాట. సో కొద్దిగా థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకోవడం వల్ల మనము ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి తక్కువ మెడికేషన్తో బయటపడచ్చు అనమాట. సో కొద్దిగా అవేర్నెస్గా ఉండి మన థాట్స్ ఏ రకంగా ఆలోచిస్తున్నాయి, ఏ సిచ్యువేషన్లో ఎలా మనం రియాక్ట్ అవుతున్నాము అనేది కొద్దిగా మనం ఆలోచించగలిగితే అన్ని ఫిజికల్ ప్రాబ్లమ్స్ నుంచి మనము ఈజీగా బయటపడచ్చండి. సో ఇదే నా ప్రయత్నం. దీనికి చాలా రిలేటెడ్ వీడియోస్ నేను చేస్తున్నాను అనమాట నా ఛానల్లో. సో మీకు తెలిసిన వాళ్ళకి అన్ని రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి నేను పెట్టానండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి ఆ వీడియో షేర్ చేయడం వల్ల మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. సో నేను నాకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలా షేర్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవ్వండి. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.